Finally facing it all, fearless.
ఇప్పుడైతే మేము మేఘాలయలో ఉన్నామంట. ఘాట్ రోడ్లో స్టీల్ రాయ్ లోడ్కి అయితే వెళ్తున్నాము. ఫుల్ వర్షం పడుతుంది, మొత్తం ఘాట్ రోడ్ టర్నింగ్ టర్నింగ్ ఉంది. ఈ లొకేషన్ వచ్చేసి అయితే మోరేగ్రామ్ అంటారు, మోరేగ్రామ్ దాబా అంటారు. దీని పక్కన అయితే బంక్ ఉంటుంది అనమాట. 34 హైవే అంటారు కదా, ఇక్కడనే అనమాట. మనకు బాలాసూర్ అటు నుంచి వెళ్ళిన బండ్లు నెక్స్ట్ స్టాప్ అయితే ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ ఆగేసి డీజిల్ కొట్టించుకొని హోటల్లో తినేసి నిమ్మలంగా రిలాక్స్ అయ్యి సాయంత్రం అయితే బయలుదేరుతారు. మెసేజ్లు కూడా ఈ హోటల్లోనే పెడతారు అనమాట. చాలా మంచిగా ఉంటుంది location.
Hi guys, welcome back to the channel TS vlogs. ఇప్పుడైతే మనం వచ్చేసి అయితే వెస్ట్ బెంగాల్లో అయితే ఉన్నాం అనమాట. పోయిన వీడియో అయితే మనది హైదరాబాద్ నుండి అస్సాంకి అయితే మొక్కజొన్న లోడ్తో వెళ్ళాం కదా. ఆ వీడియో ఎవరైనా చూడకుండా అయితే చూడండి. ఆ వీడియో చూస్తే అయితే ఈ వీడియో అయితే అర్థమవుతుంది. ఆ వీడియో అయితే లాస్ట్ మోరేగాం నుంచి అయితే ఎండ్ అయితే అయిపోయింది అనమాట. ఆ రోజు ఇక 34 బంకుల నుంచి 3 గంటలకు అయితే వెళ్ళినా అనమాట. ఆ 3 గంటలకి జర్నీ స్టార్ట్ చేసిన పరక బ్రిడ్జ్ పోయే వరకల్లా గంట సేపు అయితే పట్టింది, 4 అయిపోయింది. పరక బ్రిడ్జ్ కాడ అయితే మొత్తం అయితే జామ్ అయిపోతుంది అనమాట. మినిమము మేము 4 గంటలకు పోతే నైట్ 2 అయిపోయింది మేము ఆ జామ్లోకి వెళ్ళి బయటికి వెళ్తానికి. ఏమైందంటే బ్రిడ్జ్ మీద మొత్తము గుంతలు పడ్డాయి. గుంతలు పడి బండ్లు మొత్తం ఇటుకొని అటుకొని వదులుతారు. టైం వేస్ట్ అయిపోయింది. 2 అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ వరకల్లా మేము సిలిగుడి దాకా అయితే జర్నీ అయితే చేసాము. ఇక అక్కడ ఆపుకొని మళ్ళీ వంట గింట చేసుకొని మళ్ళీ బయలుదేరినాం అనమాట. అట్లయితే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ కంప్లీట్ అయితే చేసి మన అన్లోడింగ్ పాయింట్ కాంచి గోవాటి అయితే 120 కిలోమీటర్లు అనమాట. గోవాటి పోయి లోడ్ అయితే నేనైతే చేసుకొని అయితే ఆల్రెడీ రిటర్న్ కూడా అయినా అనమాట. అది మనకైతే స్టీల్ రాయ్ అయితే లోడ్ అయింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి. నైట్ అయితే వెళ్ళినాం, నిన్న నైట్ అయితే వెళ్ళినాం అనమాట. ఇప్పటిదాకా అయితే కంటిన్యూగా వస్తూనే ఉంది బండి. ఇయాటికి రెండో రోజు నేను ప్రజెంట్ అయితే ఇలా బరంపురం దగ్గర ఉన్నాను అనమాట. మోరేగాం ఉంది కదా, మోరేగాం హోటల్ దగ్గర టిఫిన్ చేసినాం. ఆడికెళ్ళి ఇక బయలుదేరి జర్నీ చేస్తున్నాం. ఇప్పుడు బరంపురం దగ్గర ఉన్నాం. ఇక ముందరైతే మనం ఒకటి బండి అయితే ఆగింది మన కోసం. ఆ బండిని కలుపుకొని ఇక సాయంత్రం కలకత్తా సిటీ అయ్యి బరాసాత్ నుంచి అయితే మనమైతే బయలుదేరుతాం. డేలో ఈ రోడ్లో జర్నీ చేస్తే మాత్రం మొత్తం బార్గెట్లు పెడతారు, డీజిల్ యావరేజ్ కూడా రాదు. కాకపోతే ముందర ఒక బండి ఆగింది, వెయిట్ చేస్తుందని చెప్పేసి ఇక నాన్ స్టాప్ చేస్తున్నాం. టిఫిన్లకు అయితే చేసుకున్నాం, రోడ్డు తినేసినాం. ఇక మనకు ఆ ముందర బండి అయితే వంట చేస్తున్నాం అనమాట. ఇక తిని నిమ్మలంగా బయలుదేరితే నైట్ టైంకి సరిపోతుంది.
మనకి పోయేటప్పుడు అయితే ఆ లోడ్ మీద మొత్తం 60,000 డీజిల్ అయితే పట్టింది. అన్లోడింగ్ పాయింట్ అన్లోడ్ అయ్యి గోవాటి పోయి లోడ్ అయింది 60,000 డీజిల్తోని. మన చీకటిగూడెం కాంచి టోల్ గేట్లు అయితే 18,000 అయినాయి హైదరాబాద్ నుండి. హైదరాబాద్ నుండి గోవాటికి టోల్ గేట్లు 18,000. మొత్తం ఇక హైదరాబాద్ నుంచి లెక్క చేసుకుంటే 67,000 డీజిల్ పట్టింది నాకు. ఇక పోలీస్ పీసీలు అంటే అంతగా ఏం లేవు. మీకు ఫస్ట్ వీడియో చూస్తేనే వీడియో అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే వర్షం అయితే లేదన్నమాట. నాన్ స్టాప్ నైట్ నుంచే పడుతుంది వర్షం. వెళ్ళిన కాంచి ఇక్కడ నుంచి లోడ్ వేసుకొని రిటర్న్ వెళ్ళిన కాంచి వర్షం పడుతూనే ఉంది. మనకు అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్ అయిపోయింది. ఇక అన్లోడ్ కాగానే ఎమ్మటే అదే రోజుకి నైట్కి ఆఫీస్ కాడికి పోయినా మార్నింగ్ 5 గంటలకు అయితే గైడ్ వచ్చి మనకి స్టీల్ రాయి లోడింగ్ పాయింట్కి అయితే తీసుకుపోయి అక్కడైతే ఇచ్చిపెట్టిండు. ఇక సాయంత్రానికి లోడ్ అయిపోయి ఆంచి అయితే బయలుదేరినాం. ఇక బంకులో డీజిల్ కొట్టించుకున్నాం. అక్కడైతే మొత్తం చాలా ఘాట్ టైప్లో ఉందన్నమాట. మేఘాలయ ముక్కలో పోయి మేమైతే ఈ స్టీల్ రాయి లోడ్ అయితే వేసుకొని వచ్చినాం. మొత్తం ఘాట్ రోడ్లో పోయినాం. కొంచెం వీడియో తీసిన వీడియో క్లిప్ కానీ ఇలా యాడ్ చేస్తాం.
మొత్తం ఇంచి స్టార్ట్ అనమాట. డౌనింగ్, కొండలు, అప్పు డౌన్, ఘాట్ రోడ్డు. ఇక్కడ నుంచి లాంగ్ సిలాంగ్ 80 కిలోమీటర్లు ఉంది. నుంచి మొత్తం ఇక ఘాటే స్టార్ట్ అవుతుంది. ఇక్కడికే జర మెరకలు, డౌన్లు, టర్నింగ్లు ఘోరంగా ఉన్నాయి. అందులో ఒకటి పైనుంచి వర్షం పడుతుంది. గైడ్ అయితే మన బండి అయితే ఇక్కడ ఆపేసిండు అనమాట. మన ఎమ్మటి ఇంకో 3 బండ్లు అయితే ఉన్నాయి. అవి కార్బన్ లోడింగ్కి అయితే వెళ్తాయి. మనం ఒకటి స్టీల్ రాయికి. మన ముందర ఒక బండి ఆపడుతుంది కదా, అది కానీ TS 05 registration. అది కార్బన్ లోడ్కి వెళ్తుంది. మనది ఒకటి స్టీల్ రాయి లోడు.
డే టైం అయితే చూడండి మొత్తం ఇట్లా ట్రాఫిక్ ఉందన్నమాట. ఈ బార్ గేట్లు ఒకటి పెడతారు, ఈ తెల్ల గీతలు ఒకటి. ఊరికే బ్రేక్ కొట్టి ఇటు తిప్పి అటు తిప్పి స్టీరింగ్ మొత్తం చేతులన్నీ నొప్పులు అవుతాయి. జర్నీ కాదు నైట్ అయితే. కోల్కతా మనకి ఇంటి ఒక 200 ఉంటుంది అనుకుంటా. ఇది ఇది ట్యాక్సీ పెట్టింది. ఇక్కడైతే ఆర్టీఓ టెన్షన్ లేదు, ఒక పోలీసుల టెన్షన్ లేదు, ఏది లేదు. అటు కలకత్తాలో అక్కడ ఖరగ్పూర్ కాడ ఉన్నంత ఇబ్బంది ఏం లేదు. ఫ్రీగానే ఉంది, ఏం కాదు. ఒకటే రోడ్డు కలకత్తా నుంచి, టెన్షన్ లేకుండా మంచిగా అనిపించింది ట్రిప్ అయితే. అక్కడ మేఘాలయలో అస్సాంలో లొకేషన్లు కూడా చాలా బాగున్నాయి. పీస్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు అనమాట వాళ్ళు, టెన్షన్ లేకుండా మంచిగా పొలాలల్లో ఇల్లు కట్టుకొని ఇలా మన కాడ ఉన్నంత. అందులో ఒకటి తేయాకు తోటలు కదా, చాయ్పత్తి అక్కడి నుంచి కదా మనకు ఎక్కువ వచ్చేది అస్సాం నుండి కదా. మంచిగా చాయ్పత్తి తోటలు కూడా మీకు క్లిప్ ఇస్తాను అనమాట, చూడండి.
చాయపట్టి తోటల మధ్య నుంచి రోడ్డు మస్తుగా పచ్చగా గ్రీనరీ మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇక ముందరికైతే వెళ్ళిపోదాం మనం. ఇక ఇప్పటికైతే లోడ్ అయిన కాంచి 508, సారీ, 857 కిలోమీటర్లు అయితే వచ్చినాం. ఫస్ట్ ఒకసారి ఫుల్ ట్యాంక్ చేయించిన. ఆడ మేఘాలయలో డీజిల్ రేట్ వచ్చేసి 85 రూపాయల 80 పైసలు. మొత్తం మనకి డీజిల్ ఆడ 21,400 అక్కడ డీజిల్ పట్టింది. నెక్స్ట్ అయితే మాల్దా ఒక 15 కిలోమీటర్లు ఉందనంగా తెల్లారగట్ల 5 గంటలకైతే డీజిల్ అయితే కొట్టించిన. ఈడ 21,990 రూపాయలు పట్టింది. ఇక మనకైతే
ఈ బంకులో అయితే డీజిల్ కొట్టించిన అనమాట. చూడండి మీరు కూడా. మనకైతే ఇక్కడ గోధుమ ప్యాకెట్ అయితే ఫ్రీగా ఇస్తుండు, రెండు అయితే 2 కిలోలు. కొంతమంది అయితే ఉంచుకొని కూడా ఇయ్యరు, మనోడు అయితే అడగముందుకే గిఫ్ట్ అని చెప్పేసి ఇస్తుండు. చాలా మంచిగా అనిపించింది. రేపైతే ఇచ్చాపురం బార్డర్లో చికెన్ తీసుకొని రోటీ చేసుకోవాలి. టైం వచ్చేసి తెల్లారగట్ల 5:30 అవుతుంది.
నెక్స్ట్ ట్యాంక్ ఆడ కొట్టియాలి, చూస్తే ఎంత డీజిల్ పడుతుంది ఏందని చెప్పేసి.
ఇప్పుడు బయలుదేరదాం.
ఎంతసేపు ఉన్నా పైకి పోయే బండ్లు మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ వచ్చేటప్పుడే కిరాయి ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇటు నుంచి అయితే ఏం మిలుగ వేస్ట్ అనమాట రిటర్న్ కిరాయి. ఆ డీజిల్కి ఆ ఖర్చులో పోయి కొద్ది గొప్ప ఏం మిగులుతాయి, కానీ ఇటు వచ్చేట కిరాయి అయితే చాలా గట్టిగా చూసుకోవాలి, ఇబ్బంది పడద్దు. ఇంత ఇంత దూరం వచ్చి డబ్బులు మిగలకుంటే ఇక లారీ తిరిగినా ఉపయోగం ఉండదు. ఇవాళ రేపు మోటార్ ఫీల్డ్ కానీ చాలా ఘోరం అయిపోయింది. కష్టం చేసేవానికి పైసలు లేవు, మధ్యలో తినేటోళ్ళు ఎక్కువయ్యారు అనమాట. ఖర్చులు పోని లారీ వానికి రూపాయి మిగిలితే అలా సగం బయట వాళ్ళు తింటారు, ఈ ఆర్టీఓలు సగం, ట్రాన్స్పోర్టర్లు సగం, ఇట్లా ఉంటుంది కదా. ఇక లారీ వానికి కాడికి వచ్చేట వరకల్లా ఏం ఉండదు పరిస్థితి కానీ చాలా దిగజారిపోయినాయి, ఏం మిలగట్లేవు, బండ్లు అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. చాలా బండ్లు చేసిన వాళ్ళు ఫీల్డ్ ఏమంత బాగాలేదు. కొత్తగా రావాలనుకున్న వాళ్ళు అయితే నాకు తెలిసి అయితే ఫీల్డ్ వేస్ట్ అనమాట. ఉండే తిరిగినా పర్లేదు కానీ లారీకి అయితే రాకండి. చాలా బాధలు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. టైర్లు పలుకుతూ ఉంటాయి, పైసలు అడ్జస్ట్మెంట్ కాదు, డీజిల్ చెల్లదు, చిట్టి అని ఈఎంఐ అని చాలా తలకాయ నొప్పి నరకం చూడాలి. కనీసం మళ్ళీ రెస్పెక్ట్ ఉండదు, చీప్గా చూస్తారు. సమాజం ఎప్పుడు మారుతుందో మరి చూద్దాం.
పోయిన వీడియోలో మన ఎమ్మటి ఒక బండి వచ్చింది కదా, సురేష్ అన్న బండి ఏం కావాలని చెప్పినా కదా, ఆయన అయితే ఇంకా అన్లోడే కాలే బండి. ఆయన అన్లోడింగ్ పాయింట్ కాంచి నేను దగ్గర దగ్గర జల్పాయిగుడి అనుకుంటా, జల్పాయిగుడి నుంచి ఒక 30 కిలోమీటర్లు లోపలికి పోయిండు అన్లోడింగ్ అయినా. నేను అక్కడి నుంచి అక్కడ పోయి కాల్ చేసి, అస్సాంలో కాల్ చేసి పోయి మేఘాలయ నుంచి లోడ్ వేసుకొని వచ్చిన. ఇంతవరకు అది అన్లోడ్ కూడా కాలేదు. దానికి ఏమైందంటే వర్షాలు అయితే పడుతున్నాయి అన్నమాట. భూటాన్ ఎంటర్ అయినాక ఒక వాగు లెక్క వస్తుంది. ఆ వాగు నుంచి అయితే బండ్లు అయితే దిగి ఎక్కాలి. ఆ ఫుల్ వాటర్ పోవడం వల్ల పోవడానికి ఛాన్స్ లేదు. పాపం బార్డర్లో అయితే ఇరుక్కపోయింది అనమాట. అక్కడ తినడానికి కానీ ఏ ఫెసిలిటీ లేదు లోపల, మొత్తం అడవి ప్రాంతం లెక్క ఉందట బార్డర్లో. ఇక అందులో ఒకటి లోపలికి ఒక్కలే పోవాలి, ఇద్దరు కలవలేదు. సెకండ్ ఎమ్మటి వచ్చిన వాళ్ళు వాళ్ళకు ఆడ బార్డర్లో అయితే రూమ్లు ఉంటాయంట, దోశలు ఉంటాయి, అవి తీసుకుంటారంట, ఫుడ్ పెడతారట, వాళ్ళు అయితే ఉండాలి. ఇప్పుడు ఆ బండికి వచ్చిన బాలన్న మనూరు ఆయన అయితే ఆయన కాడ ఫోన్ లేదు ఏం లేదు, పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఆయన. అన్లోడ్ కాక ఇయాటికి దగ్గర దగ్గర అది 4 రోజులు 3-4 రోజులు అవుతుంది. మనం ఆ లోపల పోయి కాల్ చేసి లోడ్ వేసుకొని 3 రోజులు అవుతుంది ఇవాళ దగ్గర దగ్గర. ఎప్పుడు అన్లోడ్ కావాలి, ఎప్పుడు రావాలి. వర్షాలు అయితే ఘోరంగా పడుతున్నాయి ఇటు. సరే ఇప్పుడు తగ్గిందిగా. టైం ఎంత అవుతుందంటే 12 కావస్తుంది మధ్యాహ్నం, 11:30 12 ఆ ప్రాంతంలో అవుతుంది. ఒక గంట 2 గంటలే టైము, తర్వాత ఇక రాలుతూనే ఉంటుంది, రాలుతూనే రేపు ఈ టైం వరకు రాలుతుంది వర్షం. ఇక అంత వర్షం వస్తే ఆ వాటర్ ఎప్పుడు తగ్గాలి, ఎప్పుడు రావాలి. నేనైతే నా అదృష్టం బాగుంది, ఇట్లా ఇప్పుడు రప్పున వర్షాలు వచ్చినా కూడా రప్పున పోయినా అన్లోడ్ చేసా, రప్పున మళ్ళీ. ఇప్పుడు ఇదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాల్ చేసి ఆయనకి ఒకవేళ ఇటు లోడింగ్ మంచిగా ఉంటే వైజాగ్ నుండి ఇటు వస్తా, లేకుంటేనేమో ఒడిశా పోయి ఒడిశా నుంచి హైదరాబాద్ పోతాను అన్నమాట. డైరెక్ట్ అయితే పోను. హైదరాబాద్లో లోడింగ్ పొజిషన్ ఏంది దాన్ని బట్టి హైదరాబాద్ పెట్టుకుంటా. హైదరాబాద్ పెట్టుకుంటే బండి ఏమవుతుందంటే ఇంటికి వస్తుంది కదా, ఇక ఎన్ని రోజులు పోయి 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 వచ్చినాం పోదాంలే అన్నట్టుగా రోజులు పోతాయి అన్నమాట. సీట్ బెల్ట్ అయితే కంపల్సరీ వాడాలి. సీట్ బెల్ట్ మెడకైతే అట్లా తగిలించి పెట్టుకోవాలి సీట్ బెల్ట్, లేకుంటే కేసు. ఇక సిగ్నల్ కాడ ఇట్లా పెట్టుకుంటే కథం, ఇట్లా పెట్టుకొని ఇట్లా కథం. సీట్ బెల్ట్ అయిపోయింది నాకు. కింద దీనికి క్లిప్ ఉంది కానీ కంపెనీ అమ్మటి వచ్చింది, అది ఇట్లా పెట్టే క్లిప్ అనేది లేదనమాట. సాధారణంగా నార్మల్గా కొని ఇక అట్లా తగిలించుకుంటాం. మనకి బెంగాల్కి వస్తేనే ఇది యూజ్, లేకుంటే మనకి ఏడ యూజ్ లేదు. ఉందంటే ఉంది అంతే. ఇక్కడ హెయిర్ హారన్ కొట్టొద్దు, కేసు. కంపెనీ హారన్ ముందర అయితే మనకి టోల్ గేట్ ఉంది. హైదరాబాద్ నుంచి ఇక్కడికి 1800 టోల్ గేట్, 18,000 రూపాయలు అవుతున్నాయి టోల్ గేట్. హైదరాబాద్ టు గౌహతి. గుంజి గుంజి గుంజి. మన స్టీరింగ్ పాడింగ్ చేపించకుండా మాత్రం చుక్కలు ఆపడుతుంటాయి. అసలు ఇట్లంటే కొంచెమే కొంచెమే కట్ అవుతుంది బండి. ఇప్పుడైతే జర ఫ్రీ అయింది, పోతే పోయినాయి కానీ ఒక పూట పోతే వేస్ట్ అయితే వేస్ట్ అయింది కానీ ఆటోనగర్లో పని అయితే నెంబర్ 1 రాజమండ్రి ఒప్పుకోవచ్చు. మొత్తం గ్రీనరీ లొకేషన్ అయితే కనిపిస్తుంది. ఈ శ్రీశైలం ఇక్కడ ఇక అయితే ఓవర్లోడ్ ఉంటే మాత్రం టోల్ గేట్ గట్టిగానే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం జబర్దస్త్గా మన కొవ్వూరు కాడ నిలబడతారు ఆ టైప్లో నిలబడ్డారు. ఓవర్ లోడ్ అనిపిస్తే ఇలా ఊకొని వాకి టాకి చెప్తారు ఆయన. ఓవర్ లోడ్ హై గాడి మీద రోకో అంటాడు. అమ్మడు ఒకసారి ఆపుతారు. టోల్ గేట్ కట్టిన దానికంటే డబల్ మొత్తం అడ్డికి పాస్ కథ అవుతుంది అనమాట. అందుకనే ఓవర్ లోడ్ వేసుకోవద్దు. నాదేమో ఈ ఫాస్టాగ్ ఏం అక్కించలేదు, టోల్ గేట్ సుక్కలు చూపిస్తున్నారు. పని అది అన్ను రిక్వెస్ట్ చేసుకొని పంతంగి పోయినప్పుడు ఆ పంతంగి టోల్ గేట్ కాడ ఈ నాది పాత ఫాస్టాగ్ చేయించుకున్నా. ఇప్పుడు ఆడికి పోయినాకనే చేపిస్తా, ప్రాబ్లం లేకుండా.
చెయ్యాలి.
31 టన్ను బాగా వేసుకోవచ్చు కానీ ఏంటంటే మనది 30 టన్నులు బెటర్. ఎందుకంటే 31 వేస్తే దగ్గర దగ్గర 44 వస్తుంది. 44 2 క్వింటాలు, క్వింటా 2 క్వింటాలు 3 క్వింటాలు అటు చూపిస్తుంది. ఇప్పుడు ఆ 2-3 క్వింటాల వల్ల డబల్ డబల్ టోల్ గేట్ కట్టాలని చెప్పేసి నేనైతే 30 టన్నులే వేసుకున్నాను. అవసరమైతే 29 టన్నులు కానీ వేసుకుంటా, కానీ ఈ రోడ్ల మీద పైసలు కట్టుకుంటా ఇబ్బంది పడకుండా ఇక అవసరం లేదు.
ఇప్పుడైతే నైట్ 10 అవుతుంది. మనం కోల్కతా దగ్గరలో ఉన్నాం. కళ్యాణి ఎక్స్ప్రెస్ మీద ఉన్నాం అనమాట. ఇదే మన ఫ్రెండ్ బండి. ఇదే మన గురించి అయితే వెయిట్ చేసింది. ఇక తినేసి పండుకొని ఇక సాయంత్రానికి అయితే బయలుదేరినా. ఇప్పుడు ప్రజెంట్ అయితే కలకత్తాలో ఉన్నాం. తెల్లారే వరకల్లా అయితే ఎల్ఎన్టీ బార్డర్కి అయితే రీచ్ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఎల్ఎన్టీ బంకులో ఉన్నాం. టైం వచ్చేసి మార్నింగ్ 8 అవుతుంది. ఎల్ఎన్టీ బంక్ వచ్చేసి ట్యాంక్ అయితే ఫుల్ చేయించుకున్నాం రెండు బండ్లు. మనకైతే ఇక్కడ 16,000 పట్టింది.
మన బండి అయితే చూడండి అక్కడ పార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ డీజిల్తో ఆరామ్తో అయితే వెళ్ళిపోతుంది మనకి. స్నానాలు గినాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి నిమ్మలంగా ఒక జత టైర్లకు పౌడర్ వేయించుకొని ఇక బయలుదేరుదాం. क्या दिया रे? पतला है, कैसा है? अच्छा है। మన కాలేజ్ పని చేసే है ना, कोई गिफ्ट। हाँ పోనీ పోనీ, హెవీ డ్రైవరు bye. Hi friends, good morning. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అయితే మేమైతే గిరిసోల దగ్గర ఉన్నాం అనమాట, ఇచ్చాపురం దగ్గర. ఇక నైట్ ఎల్ఎన్టీ బోర్డర్లో సాయంత్రం డీజిల్ కొట్టించుకొని ఆంచి బయలుదేరి నాన్ స్టాప్ అయితే వచ్చినాం. నేను బాలాసూర్ దగ్గర దాకా తోలి తమ్మునికి అయితే ఇచ్చేసిన. మళ్ళీ నాకు రమ్మఘాటి దగ్గర టోల్ గేట్ ఉంది కదా, అక్కడ ఇచ్చిండు. ఇక ఆంచి నేను తోలుకుంటూ వచ్చిన. మన ఎమ్మటి తాజ్బాయ్ ఉండగా మొత్తం నైట్ మొత్తం ఒకటే డ్రైవ్ చేసిన అనమాట. ఇక అతను అయితే టోల్ గేట్ దగ్గరనే పండుకుండు. ఇప్పుడైతే బయలుదేరి వస్తుండు, ఇంకో హాఫ్ అన్ అవర్ వస్తాడు. అంతలోగా మేము ఇవాళ చికెన్ తీసుకున్నాం. అట్నే మన డీజిల్ కొట్టిస్తే ఆట ప్యాకెట్ ఇచ్చాం కదా, రోటీ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే ఆగినాం. ఎండగానే మస్తుగా కొడుతుంది. చూడండి గిరిసోల బోర్డు. ఇక ముందుకు పోతే ఇచ్చాపురం అనమాట. ఇక ఇక్కడ హైవే పక్కన అయితే జర చెట్టు నీడ లెక్క ఉంటే బండి అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. ఎండ అయితే మస్తు ఘోరంగా కొడుతుంది. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి అయితే ఈంచి 250 కిలోమీటర్లు ఉంది. సాయంత్రం బయలుదేరితే ఆరామ్సే మెల్లమెల్ల పోయినా కూడా నైట్ వరకు అయితే పోవచ్చు. ఇక అక్కడ కాల్ చేసి ఆంచి ఎటు నింపుతా అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching, love you all. Next వీడియోలో అయితే కలుద్దాం. పైన చూడండి నీళ్ళు అయితే ఎన్ని జమ అయినాయో. ఈ బాడీ లెవెల్ లోడ్ వేసుకుంటే ఇదే బాధ, నీళ్ళు ఎత్తిపోయలేక సావాలి. ఇంకా అటు వర్షాలు ఘోరంగా ఉన్నాయి, అంతా స్విమ్మింగ్ పూల్ అయిపోయి ఉండే ఇక్కడ మొత్తం. ఇక మన సైడు సిలికాన్ రాయి నింపితే అయితే హైట్ అయితే రాదు, బాడీ లోపలికి వస్తుంది. ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది కాబట్టి బాడీ లెవెల్ వచ్చింది. బండి కూడా యాక్షన్ తీసుకొని మంచిగా పోతుంది, ఇబ్బంది లేకుండా.
ఈ వాటర్ అయితే ఎత్తిపోద్దాం, అంతలోకి తాజ్ బాయ్ వస్తాడు. నిమ్మలంగా సాయంత్రానికి అయితే బయలుదేరుదాం వీడికి వెళ్ళి.
Finally facing it all, fearless.